ఉదయకాలపు వాక్యము. ఆయన నిన్ను అన్ని విషయాల్లో నిన్ను కనికరించును. దేవుడట మనల్ని అన్ని విషయాల్లో కనికరిస్తాడట. మనుషులు మనల్ని కనికరించకపోయినా దేవుడు మనల్ని కనికరిస్తాడని వాక్యం మనకి రాయబడి ఉంది. ఆయన కనికరము మనకి ఎప్పుడు కూడా ఉండిద్దని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎవరు నిన్ను కనికరిస్తున్నారు, ఎవరు నిన్ను కరుణిస్తున్నారు, ఎవరు నీకు తోడే ఉన్నారు అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, ఒకవేళ వాళ్ళు వీళ్ళు నన్ను కనికరిస్తున్నారు అనుకుంటున్నావేమో, అది అశాశ్వతమైన కనికరం. దేవుడు శాశ్వతమైన కనికరాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. నీ ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎక్కడ కూడా కృంగిపోయే పరిస్థితిలో నీవు ఉన్నా నిన్ను ఆయన కనికరించి కరుణ వాత్సల్యతను చూపించే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు అన్న ఒక వ్యక్తి బైబిల్లో ఉన్నాడు. ఆయనైతే మరి అందరి చేత వెలివేయబడిన వ్యక్తి, కానీ సరసాల్లో దేవుడు అతనికి తోడే ఉండి అతని మీద కనికరించి కనికరము చూపించాడు. అవమానించిన వాళ్ళ ముందే దేవుడు అతన్ని ఘనత కలిగేలా చేశాడు. అందుకనే కనికరించే దేవుడు నీకు తోడే ఉన్నాడు, కరుణ చూపే దేవుడు నీకు తోడే ఉన్నాడు. నీవు ఆయన యందు నమ్మకంగా విశ్వాసంగా ఉండగలిగితే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన కనికరించి కరుణా వాత్సల్యతతో నిన్ను ఆశీర్వదిస్తాడు. అటు కృప పరిశుద్ధాత్మ తోడే ఉదయకాలంలో దేవుడు మనకు తోడే ఉండునుగాక. ఆమేన్.